ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. 4-10-2024 శ్రీ క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం శరత్ ఋతువు దక్షిణాయనం. సూర్యోదయం 5:54 నుండి సూర్యాస్తమం 5:51 వరకు. తిథి శుక్ల విధియ తెల్లవారుజామున 2:40 వరకు. తదుపరి తదియ. నక్షత్రం చిత్త సాయంత్రం 5:34 నుండి తదుపరి స్వాతి. యోగం వైద్యుతి పూర్తి. కరణం కౌలువ పగలు 1:40 వరకు. తదుపరి గరజి. శుభ సమయములు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునర్వహ పగలు 12:24 నుండి 1:12 వరకు. వర్జ్యము ఉదయం 11:44 నుండి 1:30 వరకు. అమృత గడియలు ఉదయం 8:32 నుండి 10:18 వరకు. దినఫలాలు. మేషరాశి. ఆప్తుల నుండి అవసరానికి ధన సహకారం అందుతుంది. పాత రుణాల నుండి విముక్తి లభిస్తుంది. సంతానం, విద్యా విషయాల్లో దృష్టి సారించడం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వ్యాపార పరంగా నూతన పెట్టుబడులు లాభిస్తాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృషభం. చుట్టుపక్కల వారితో ఆస్తి వివాదాల్లో పరిష్కరించుకుంటారు. వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల సహాయంతో పదోన్నతులు పెరుగుతాయి. ముఖ్యమైన పనుల్లో ఆత్మవిశ్వాసంతో పనిచేసే లాభాలు అందుకుంటారు. నిరుద్యోగులకు లభించిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి. మిథునం. రుణ ఒత్తిడి అధికమై మనసుకి శిరోబాధలు కలుగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. దైవ సేవ కార్యక్రమాల్లో ఆప్తులతో పాల్గొంటారు. సంతానం, విద్యా విషయంలో ఊహించని విషయాలు తెలుస్తాయి. స్థిరాస్తి ఒప్పందాలు అతి కష్టం మీద పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. కర్కాటకం. మిత్రులకి మీ అభిప్రాయాలు నచ్చవు. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి చేయలేరు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. ఇంటా బయట ఒత్తిడి వలన మానసిక ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ఉద్యోగాల్లో సహోద్యోగులతో సమస్యలు కలుగుతాయి. సింహం. ఆర్థిక ప్రయత్నాలు అనుకూల ఫలితాలు ఇస్తాయి. బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అందరితో సఖ్యత వ్యవహరించాలి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వాహన యోగం ఉన్నది. జీవిత భాగస్వామితో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్య. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. బంధుమిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ పనితీరును అధికారులను ప్రశంసలు అందుకుంటారు.
తుల, ముఖ్యమైన విషయాల్లో సొంత నిర్ణయాలు కలిసి రావు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి. చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో విలువైన పత్రాల విషయంలో జాగ్రత్త వ్యవహరించాలి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగం అనుకూలత పెరుగుతుంది. చేపట్టిన పనులు అనుకూలంగా సాగుతాయి. నూతన వాహనాలు కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనస్సు, కీలక వ్యవహారాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని లాభాలు అందుకుంటారు. నూతన వ్యాపారాల ప్రారంభాలకు పెట్టుబడులు అందుతాయి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఇతరుల నుండి ఆశించిన సహాయం అందుతుంది. సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. మకరం, చేయని పనికి ఇతరుల నుండి విమర్శలు ఎదురవుతాయి. అనవసర వస్తువులపై ధన వ్యయం చేస్తారు. ఉద్యోగం పని ఒత్తిడి పెరిగి సమయానికి నిద్రాహారాలు ఉండవు. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఉద్యోగాల్లో నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. ఆప్తుల మాట పట్టింపులు కలుగుతాయి. కుంభం, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సంతానం విద్యా విషయాల్లో సంతృప్తికరంగా సాగుతాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మీనం, ప్రయాణాల్లో మార్గ అవరోధాలు తప్పవు. ధన వ్యవహారంలో తొందరపాటు నిర్ణయాలు మంచివి కావు. వృత్తి ఉద్యోగాల్లో స్థానచలనాలు ఉన్నాయి. ఊహించని రీతిలో ఖర్చులు పెరుగుతాయి. ఇంటా బయట ప్రతి విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది.